నమస్కారం. ఎస్పెషల్లీ ఈరోజు మనకు తెలుసుకొని బడిబాట ప్రోగ్రాం ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా ఈ బడిబాట ప్రోగ్రాం మొత్తం ఈ మంత్ మొత్తం కూడా చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎంత మంచి సదుపాయాలు మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం, అది ప్రజలకంతా తెలియజేయడం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అంటే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో చాలా మటుకు కూడా ఇప్పుడు ఆ ప్రతి టీచర్ కూడా ప్రతి ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరైతే ఇంకా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అంటే స్కూల్ కి వెళ్ళని వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి స్కూల్ కి జాయిన్ చేయాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడతా ఉంది. సో అది ఈ మంత్ మొత్తం కూడా మనకు కంటిన్యూ అవుతూ ఉంటది. సో ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా అదేవిధంగా అక్కడ లోకల్ లెవెల్ అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, అక్కడ లోకల్ లెవెల్ పంచాయత్ సెక్రటరీస్ కానివ్వండి, లోకల్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. బట్ ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు అందరూ కూడా ఇంటింటికి తిరిగి out of school children identify చేసి వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎన్రోల్మెంట్ చేసి తద్వారా వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ కార్యక్రమం టేకప్ చేస్తా ఉన్నాం. మరి దాంట్లో భాగంగా బడిబాటలో మనం ఎన్నో కార్యక్రమాలు ఈ next one week two two weeks లో మనం టేకప్ చేయబోతూ ఉంటాం. దాంట్లో ఇదొకటి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అంటే పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇది ఒక ర్యాలీ, ఈ టెన్ కే వాక్ అనేది కూడా మనం ఈరోజు ప్రారంభించుకోబోతా ఉన్నాం. మరి ఈ టెన్ కే వాక్ కి ఆ, ఇంత తొందరగా అంటే ఇంత పొద్దు పొద్దున్నే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన ఆఫీసర్స్ కి, స్టాఫ్ కి, టీచర్స్ కి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కి, పోలీస్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కి, రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్ కి, ఇక్కడ వచ్చిన మెడికల్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కి, అన్ని డిపార్ట్మెంట్ స్టాఫ్ కి, మీడియా మిత్రులకు అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో ఇది కొద్దిగా మనం ఎక్కువ ప్రచారం చేసి ఈసారి మెదక్ జిల్లాలో అంటే స్కూల్ కి వెళ్ళని పిల్లలు ఎవ్వరు కూడా ఉండరు.